Friends, welcome back to our channel. అతి త్వరలో జరగబోతున్న టెట్టుకు సంబంధించిన ఇంపార్టెంట్ వీడియోస్ అయితే మన ఛానల్లో తీసుకొస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ వీడియోలో భాగంగా RTE టూ థౌజండ్ నైన్కి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ టెట్టుకు సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మన యాప్లో అయితే అందుబాటులో ఉన్నాయి. యాప్ను డౌన్లోడ్ చేసుకున్న వారు డౌన్లోడ్ చేసుకోండి. యాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్ ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.
ముందుగా ఫస్ట్ వన్ చూసినట్లయితే RTE రెండు వేల తొమ్మిదిను రాష్ట్రపతి ఆమోదం తెలిపిన రోజు. విద్యా హక్కు చట్టంను ఏదైతే బిల్లు ఉందో ఆ బిల్లును రాష్ట్రపతి ఆమోదం ఏ రోజు తెలిపారని అడుగుతున్నారు. ఆప్షన్ వన్ రెండు వేల తొమ్మిది జూలై ఇరవై, ఆప్షన్ టూ రెండు వేల తొమ్మిది జూలై ఇరవై ఆరు, ఆప్షన్ త్రీ రెండు వేల తొమ్మిది ఆగస్ట్ నాలుగు, ఆప్షన్ ఫోర్ రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఆరు. విద్యా హక్కు చట్టం బిల్లుకు గాను రాష్ట్రపతి ఆమోదం తెలిపిన రోజు వచ్చేసి రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఆరు. రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఆరున భారత రాష్ట్రపతి ఈ విద్యా హక్కు చట్టంనైతే ఆమోదించడం జరిగింది. అదేవిధంగా జూలై ఇరవైన రాజ్యసభ జూలై ఇరవైన రాజ్యసభ అదేవిధంగా ఆగస్టు నాలుగున లోక్సభ ఈ బిల్లును ఆమోదించాయి. ఓకేనా? విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిను రాష్ట్రపతి ఏ రోజు ఆమోదించారు? రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఆరు. Option four is the right answer. Next one, R T E రెండు వేల తొమ్మిదికి సంబంధించి సరి అయినవి. విద్యా హక్కు చట్టంకు సంబంధించి క్రింది వాటిలో సరైన ఆప్షన్ ఏదని అడుగుతున్నారు. ఆప్షన్ వన్ ఆరు అధ్యాయాలు ముప్పై ఐదు సెక్షన్లు, ఆప్షన్ టూ ఏడు అధ్యాయాలు ముప్పై తొమ్మిది సెక్షన్లు, ఆప్షన్ త్రీ ఆరు అధ్యాయాలు ముప్పై ఎనిమిది సెక్షన్లు, ఆప్షన్ ఫోర్ ఏడు అధ్యాయాలు ముప్పై ఎనిమిది సెక్షన్లు. సో విద్యా హక్కు చట్టంలో మొత్తంగా చూసుకున్నట్లయితే ఎన్ని అధ్యాయాలు ఎన్ని సెక్షన్లు ఉన్నాయని అడుగుతున్నారు. ఏడు అధ్యాయాలు ముప్పై ఎనిమిది సెక్షన్లు ఉన్నాయి. విద్యా హక్కు చట్టంలో ఏడు అధ్యాయాలు ముప్పై ఎనిమిది సెక్షన్లు, అదేవిధంగా ఒక షెడ్యూల్ కూడా ఉంది. ఓకేనా? Important. Option four is the right answer. Confuse అవ్వద్దు. నెక్స్ట్ వన్, పిల్లలను శారీరకంగా అదేవిధంగా మానసికంగా వేధించడం నేరం అని తెలిపే RTE సెక్షన్ ఏది? సో మనకు ఆర్టీఈలో చూసుకున్నట్లయితే సెక్షన్స్ ఉన్న సంగతి తెలిసిందే, ఈ థర్టీ ఎయిట్ సెక్షన్స్. ఇందులో భాగంగా ఏ ఆర్టికల్ ఏ సెక్షన్ అనేది పిల్లలను శారీరకంగా మానసికంగా వేధించడం నేరం అని తెలుపుతుందని అంటున్నాడు, నిషేధం అని తెలుపు నిషేధం అని అడుగుతున్నాడు. చూద్దాం. ఆప్షన్ వన్ పదహారు సెక్షన్, ఆప్షన్ టూ పదిహేడు సెక్షన్, ఆప్షన్ త్రీ పద్దెనిమిది సెక్షన్, ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది సెక్షన్. పిల్లలను శారీరకంగా మానసికంగా వేధించడం నిషేధం అని తెలిపే RTE సెక్షన్ పదిహేడవ సెక్షన్. ఆర్టీఈలోని పదిహేడవ సెక్షన్ ఏం తెలుపుతుంది? పిల్లలను శారీరకంగా మానసికంగా వేధించడం నిషేధం అన్నమాట. Option two right answer. Next one, R T E రెండు వేల తొమ్మిది ప్రకారం మూడు వందల ఇరవై మంది పిల్లలు గల పాఠశాల భవన విస్తీర్ణం ఎంత? So right to education act ప్రకారం మూడు వందల ఇరవై మంది పిల్లలు ఉన్నట్లయితే ఆ పాఠశాల విస్తీర్ణం, భవన విస్తీర్ణం అంటే ఆ పాఠశాల కాంప్లెక్స్ ఎంత విస్తీర్ణంలో ఉండాలని అడుగుతున్నాడు. ఆప్షన్ వన్ రెండు బై మూడు ఎకరం, ఆప్షన్ టూ నాలుగు బై మూడు ఎకరం, ఆప్షన్ త్రీ ఒక ఎకరం, ఆప్షన్ ఫోర్ ఐదు బై మూడు ఎకరాలు. సో రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టం ప్రకారం ఒక స్కూల్లో మూడు వందల ఇరవై మంది పిల్లలు ఉన్నట్లయితే ఆ పాఠశాల భవన నిర్మాణం అనేది ఒక ఎకరంలో ఉండాలి. ఒక ఎకరంలో భవన నిర్మాణం ఉండాలి. ఆట స్థలం వచ్చేసి నాలుగు నుంచి ఐదు ఎకరాలు, నాలుగు నుంచి ఐదు ఎకరాలు ఆట స్థలం ఉండాలి. చాలా ఇంపార్టెంట్, ఓకేనా? Option three right answer. Next one, విద్యా క్యాలెండర్ని నిర్ణయించడంలో స్థానిక ప్రభుత్వాల బాధ్యత వహించడానికి క్రింది వానిలో ఏ సెక్షన్ పరిధిలోకి వస్తుంది? సో మనకు విద్యా క్యాలెండర్ నిర్ణయించడానికి స్థానిక ప్రభుత్వాలు అయితే బాధ్యత వహిస్తాయని చెప్పే సెక్షన్ ఏదేని అడుగుతున్నారు. ఆప్షన్ వన్ సెక్షన్ పది, ఆప్షన్ టూ సెక్షన్ ఎనిమిది, ఆప్షన్ త్రీ సెక్షన్ తొమ్మిది, ఆప్షన్ ఫోర్ సెక్షన్ పదకొండు. సో మనకు చూసుకున్నట్లయితే ఈ విద్యా హక్కు చట్టంలో చూసుకున్నట్లయితే స్థానిక ప్రభుత్వాల బాధ్యత అనేది సెక్షన్ తొమ్మిదిలో ఉంటుంది. సెక్షన్ తొమ్మిదిలో ఉంటుందన్నమాట స్థానిక ప్రభుత్వాల బాధ్యత. దానిలో భాగంగానే విద్యా క్యాలెండర్ను నిర్ణయించడం అనేది ఒక అంశంగా ఉంటుంది సెక్షన్ తొమ్మిదిలో. సెక్షన్ ఎనిమిది రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత ఉంటుందన్నమాట సెక్షన్ ఎనిమిది అనేది, ఓకేనా? నెక్స్ట్ వన్, విద్యార్థికి వయసుకు తగ్గ తరగతిలో చేర్చుకోవాలని తెలిపే ఆర్టీఈ సెక్షన్ ఇది. సో మనకు ఒక విద్యార్థి వయసు ఆధారంగా అదే తరగతిలో, అంటే ఆ విద్యార్థికి ఏ వయసు ఉంటే ఆ వయసులోనే ఆ వయసుకు తగ్గ తరగతిలో చేర్చుకోవాలని చెప్పే ఆర్టీ ఆర్టీఈ సెక్షన్ ఏదైనా అడుగుతున్నారు, ఓకేనా? ఆప్షన్ వన్ మూడు, ఆప్షన్ రెండు నాలుగు, ఆప్షన్ మూడు ఐదు, ఆప్షన్ నాలుగు ఆరు. సో విద్యార్థికి వయసుకు తగ్గ తరగతిలో చేర్చుకోవాలని తెలిపే ఆర్టీఈ సెక్షన్ నాలుగు మోస్ట్ ఇంపార్టెంట్. విద్యార్థి వయసు ఏ వయసు ఉందో ఆ వయసుకు తగ్గ తరగతిలో చేర్చుకోవాలని విద్యా హక్కు చట్టంలోని నాలుగో సెక్షన్ తెలుపుతుంది. Option two is the right answer, important ఇది. నెక్స్ట్ వన్, ప్రభుత్వం తల్లిదండ్రుల బాధ్యతలను తెలిపే ఆర్టీఈ అధ్యాయం ఇది. సో మనం ఇప్పుడే చెప్పుకున్నాం ఆర్టీఈలో మొత్తంగా ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, ఏడు అధ్యాయాలు ఉన్న సంగతి తెలిసింది. అందులో ప్రభుత్వం మరియు తల్లిదండ్రుల బాధ్యతను తెలిపే ఆర్టీఈ అధ్యాయం ఎన్నో అధ్యాయం తెలుపుతుంది, వీళ్ళ యొక్క బాధ్యతలను అడుగుతున్నాడు. ఆప్షన్ వన్ ఒకటో అధ్యాయం, ఆప్షన్ టూ రెండవ అధ్యాయం, ఆప్షన్ త్రీ మూడవ అధ్యాయం, ఆప్షన్ ఫోర్ నాలుగో అధ్యాయం. సో తల్లిదండ్రులు మరియు ప్రభుత్వం యొక్క బాధ్యతలను ఆర్టీఈలోని మూడో అధ్యాయం తెలుపుతుంది. ఆర్టీఈలోని మూడో అధ్యాయం దేని గురించి తెలుపుతుంది? ప్రభుత్వం మరియు తల్లిదండ్రుల బాధ్యత గురించి తెలుపుతుంది. Most important. Next one, ఆరు నుండి నా పద్నాలుగు సంవత్సరాల వయసు గల పిల్లలను బడికి పంపే బాధ్యత తల్లిదండ్రులపైన కలదు. ఇది ఎందులో కలదు? సో మనకు ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు గల పిల్లలను బడికి పంపే బాధ్యత తల్లిదండ్రులపైన ఉంది. సో ఫిఫ్టీ వన్ ఏ, ఓకేనా? సో ఇది ఎందులో ఉంది? ప్రాథమిక హక్కులలో ఉందా, ఆదేశిక సూత్రాలలో ఉందా, ప్రాథమిక విధులలో ఉందా, లేదన్నట్లయితే ఆదేశిక సూత్రాలు ప్రాథమిక విధులలో ఉందా అని అడుగుతున్నారు. చూసుకున్నట్లయితే ఏవైతే ఎవరైతే పిల్లలు ఉన్నారో ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు గల పిల్లలను బడికి పంపే బాధ్యత తల్లి తల్లిదండ్రులపైన ఉన్నదని తెలిపేది ఫిఫ్టీ వన్ ఏ ఆర్టికల్ కదా. ఇది ఎందులో ఉందంటే ప్రాథమిక విధులలో ఉంది. ప్రాథమిక విధులలో భాగంగా ఫిఫ్టీ వన్ ఏ అయితే ఉంది. మొత్తంగా ప్రాథమిక విధులు ఎన్ని? పదకొండు. ఈ పదకొండవ విధే మనకి ఇది అనమాట, తల్లిదండ్రుల బాధ్యత పిల్లలను బడికి పంపడం. ఎందులో ఉంది మరి? ఇది ప్రాథమిక విధులలో ఉంది. Most important, option three right answer. Next one, రాష్ట్ర సలహా మండలిలో ఎంతమంది సభ్యులు ఉంటారు? రాష్ట్ర సలహా మండలిలో చూసుకున్నట్లయితే ఎంతమంది సభ్యులు ఉంటారని అడుగుతున్నారు. ఆప్షన్ వన్ పది, ఆప్షన్ టూ పదకొండు, ఆప్షన్ త్రీ పదమూడు, ఆప్షన్ ఫోర్ ఫోర్టీన్ పద్నాలుగు. రాష్ట్ర సలహా మండలిలో మొత్తంగా పదమూడు మంది సభ్యులు ఉంటారు. పదిహేనుకు మించకూడదు, పదమూడు మంది అయితే ఉంటారు. పదిహేనుకు మించి ఉండకూడదు, ఓకేనా? పదమూడు అయితే ఉంటారు. Option three right answer. Next one and last one, పాఠశాలల్లో ఉపాధ్యాయ ఖాళీలు పది శాతానికి మించొద్దు అని చెప్పే సెక్షన్ ఏది? సో మనకు పాఠశాలలో ఉపాధ్యాయ ఖాళీలు ఏవైతే ఉంటాయో ఆ ఖాళీలు అనేవి పది శాతానికి మించి ఉండొద్దని చెప్పే విద్యా హక్కు చట్టంలోని సెక్షన్ ఏది అని అడుగుతున్నారు. ఆప్షన్ వన్ ఇరవై ఐదు సెక్షన్, ఆప్షన్ టూ ఇరవై ఆరు సెక్షన్, ఆప్షన్ త్రీ ఇరవై ఏడు సెక్షన్, ఆప్షన్ ఫోర్ ఇరవై ఎనిమిది సెక్షన్. పాఠశాలలోని ఉపాధ్యాయ ఖాళీలు పది శాతానికి మించరాదు అని తెలిపే సెక్షన్ ఇరవై ఆరవ సెక్షన్, మోస్ట్ ఇంపార్టెంట్. ఇరవై ఆరవ సెక్షన్ ఏం తెలుపుతుంది? పాఠశాలలోని టీచర్ వేకెన్సీస్ అనేవి టెన్ పర్సెంట్ మించకూడదని చెప్తుందనమాట. ఇరవై ఆరు. ఇరవై ఎనిమిది ఏం చెప్తుందంటే గవర్నమెంట్ టీచర్స్ ప్రైవేట్ ట్యూషన్స్ చెప్పరాదని చెప్తుంది. ప్రైవేట్ ట్యూషన్ ట్యూషన్స్ కానీ ప్రైవేట్ బోధనలు చెప్పరాదని ఇరవై ఎనిమిదవ సెక్షన్ తెలుపుతుందనమాట. అదేవిధంగా ఇరవై ఏడవ సెక్షన్ ఏం తెలుపుతుంది? ఉపాధ్యాయులను విద్యేతర పనులకు పంపరాదు, విద్యేతర పనులకు పంపరాదనమాట. ఇందులో మనకు జనాభా గణన కానీ, ఎన్నికల విధులు కానీ, ప్రకృతి వైపరీత్యాల వైపరీత్యాలకు మినహాయింపు ఉంటుందన్నమాట. అంటే పంపొచ్చు, ఓకేనా? ఎన్నికల విధులకు పంపొచ్చు, మినహాయింపు అనేది ఉంటుంది. పోలియో చుక్కలకు కానీ వీటికి ఇటువంటి వాటికి పంపకూడదు, ఓకేనా? మోస్ట్ ఇంపార్టెంట్. ఇవి ఫ్రెండ్స్ ఈ వీడియోలో భాగంగా important బిట్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.